తీసుకుందాం ఒకటి. Welcome to truth news. జనం కోసం నిజం కోసం. విశాఖ సాగర తీరంలోని అయోధ్య బలరాముడి నిర్మాణం అన్నది జరుగుతుంది. ఎలా ఉన్నది ఏంటి అన్నది లోపలికి వెళ్ళి చూద్దాం, వచ్చేయండి. Welcome to truth news. జనం కోసం నిజం కోసం. విశాఖ సాగర్ తీరంలో ఆధ్యాత్మిక పండగ వాతావరణం నెలకొన్నది. శ్రీ గరుడ అయోధ్య రాముడి నిర్మాణం అన్నది 5 ఇంజనీర్లతో, 15 మంది ఆర్కిటెక్చర్తో, 350 మంది కార్మికుల శ్రమతో, కేవలం ఐరన్ కానీ లేదంటే ఇసుక కానీ సిమెంట్ కానీ యూజ్ చేయకుండా చెక్కలతో మాత్రమే నిర్మించడం ఇక్కడ మనం చూస్తున్నాము. అంతేకాదు ఆ సముద్రానికి రాముల వారికి ఎంత చక్కటి అనుబంధం ఉన్నదో మనకు తెలుసు. ఈ విశాఖ సాగర తీరంలోని ఆధ్యాత్మికమైన పండుగ వాతావరణం తీసుకురావడం విశాఖ నగరంలో ప్రతి ఒక్క ప్రజలు కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయోధ్యకి వెళ్ళలేని వాళ్ళందరూ కూడా విశాఖ నగరంలో సాగర తీరంలో ఉన్న ఈ అయోధ్య రాముడి దగ్గరకు వచ్చి నిజంగానే అయోధ్యలోనే ఉన్నామా అనేలాగా వాళ్ళ కుటుంబాలతోటి పిల్లలతోటి వచ్చి సంతోషంగా టైం స్పెండ్ చేస్తున్నారు. అంతేకాదు మనం చూడొచ్చు, నిజంగానే ఆధ్యాత్మిక రంగం వైపు అడుగులు వేసే ఒక పండుగ వాతావరణం అయితే ఇక్కడ మనకి నెలకొన్నదని చెప్పొచ్చు. నిజంగా ఈ 5 ఇంజనీర్లు, 15 మంది ఆర్కిటెక్చర్ ఈ యొక్క ఆలోచన అన్నది ఈ విశాఖ నగరంలోనే పెట్టాలి అన్న ఒక ఆలోచన అనేది సముద్ర తీరం వైపు పక్కనే మనకి ఈ అయోధ్య రాముడి నిర్ణయం అనేది మనం నిర్మించడం ఇక్కడ మనం జరిగింది. అంతేకాదు మనం చూస్తే ఇక్కడ అందరూ కూడా కుటుంబ సభ్యులతో, పిల్లలతో, పెద్దలతో వచ్చి నిజంగా అయోధ్యకే వెళ్ళామా అనేలాగా వాళ్ళ యొక్క సంతోషంగా గడిపి ఇక్కడ నుంచి వెళ్తున్నారు. ఒకసారి రండి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాము ఇక్కడ ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నది, అసలు ఈ బీచ్ సమీపంలో ఎలా ఉన్నది అన్నది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. వచ్చి హలో, హాయ్, నీ పేరు?
హాయ్. Hadassa.
ఏం చదువుతున్నావు?
Second class.
ఏ స్కూల్?
Narayana.
ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
కేబీ స్కూల్ దగ్గర నుంచి.
కేవీ స్కూల్ దగ్గర నుంచి. ఇప్పుడు ఎక్కడికి వచ్చావు నువ్వు?
బీచ్కి.
బీచ్కా? ఎందుకు వచ్చావు?
గుడి కోసం.
ఏ గుడికి?
రాముడి గుడికి.
బాగుందా?
బాగుంది.
ఎవరెవరు వచ్చారు?
అమ్మ, నేను, అన్నయ్య ముగ్గురు కలిసి వచ్చాం.
అవునా, ఎంజాయ్ చేస్తున్నావా?
చేస్తున్నాను.
ఓకే, మనం చూడొచ్చు చిన్న పిల్లలు కూడా ఈ అయోధ్య రాముడి నిర్మాణం అన్నది ఎంజాయ్ చేస్తున్నారు. అంతేకాదు ఇంకొంచెం మంది మాటల్లో మనం తెలుసుకుందాము. వచ్చేయండి. నమస్తే మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి. మాది నర్సీపట్నం అండి.
నర్సీపట్నం నుంచి వచ్చారు. ఎలా అనిపిస్తుంది అయోధ్య రాముడి నిర్మాణం అన్నది?
మేము అక్కడ కూడా చూసాం, ఇక్కడ కూడా బాగుంది.
రెండింటికి తేడా ఏంటి?
తేడా ఏం లేదు. ఆర్టిఫిషియల్ కొద్ది రోజులు తీసేస్తారు, అది పర్మనెంట్గా ఉంటుంది అంతే.
అవునా, నిజంగానే అక్కడ అయోధ్య నిర్మాణంలో బాలరాముని ఏదైతే చూసామో అదే విధంగా ఉందంటారా లోపల?
సేమ్ అక్కడలానే ఉంది ఇక్కడ. అలానే ఉందండి సేమ్. మేము మొన్నే చూసాం అది కూడా రీసెంట్గా.
అవునా అవునా. రెండు ఇక్కడ ఏంటంటే అక్కడ ఎలా అయితే ఐరన్ ఇసుక మనకి వాడకుండా ఎలా అయితే చేశారో ఇక్కడ అలాగే చెక్కలతో మాత్రమే నిర్మించాను అని అన్నారు. అది నిజంగానే లోపల అలానే ఉందా?
నిర్మించారు. అలానే ఉందండి నిజంగా.
ఎవరెవరు వచ్చారు?
మా ఆయన నేను వచ్చాం.
మీ ఆయన గారు మీరు వచ్చారు.
ఇగో మా
మీ మనవరాలు మీరు వచ్చారు. ఓకే, ఎలా అనిపిస్తుంది విశాఖ సాగర అంటే సాగర తీరంలోని ఇలాంటి ఒక నిజమైన అద్భుతాన్ని చూసినట్టుగానే అనిపిస్తుందా మీకు?
ఆ! అద్భుతంగానే అనిపిస్తుందండి.
అవునా?
మేము చార్ధామ్ టూర్ ఎళ్ళొచ్చి అలసిపోయి కూడా మళ్ళీ చూడడానికి వచ్చాము ఈరోజు.
అవునా? అంటే అయోధ్యలో చూసినట్టే ఉన్నారు బాలరాముడు అని అంటారు.
హ్మ్. ఆ! సేమ్ అలానే ఉందండి.
ఓకే, చూడొచ్చు, ప్రజల్లో కూడా చాలా సంతోషకరంగా ఉన్నది. నిజంగా అయోధ్యలో ఏదైతే బాలరాముని చూసామో అదే బాలరాముని ఇక్కడ చూస్తున్నట్టుగానే ఉన్నదని చెప్పేసి అని అన్నారు. మెయిన్ గా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా ఈ బాలరాముడి నిర్మాణానికి అయోధ్యకి సంబంధించి ఇక్కడ ఏంటంటే ఇసుక కానీ ఐరన్ కానీ సిమెంట్ కానీ వాడకుండా కేవలం కార్మికులతో చెక్కలతో మాత్రమే నిర్మించడం జరిగింది. అంతేకాదు ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా కేవలం 45 రోజులు మాత్రమే ఈ యొక్క టెంపుల్ ఇక్కడ ఉంటుంది అని కూడా నిరాశతో చెప్తున్నారు. ఇంకొంతమంది మాటల్లో మనం తెలుసుకుందాం, వచ్చేయండి. హలో, నీ పేరు?
హలో, అక్షిత్.
ఎక్కడి నుంచి వచ్చావు?
వడ్డది, చైనా, అనకాపల్లి.
అవునా, ఏం చదువుతున్నావు?
8th class.
ఈరోజు నువ్వు ఎక్కడికి వచ్చావు?
Ayodhya Rama Mandiram.
బాగుందా?
బాగుంది.
నిజంగా అయోధ్యలో చూసినట్టుగానే ఉందా? ఎంజాయ్ చేసావా? ఎవరితో వచ్చావు?
మా పేరెంట్స్.
మీ పేరెంట్స్తో వచ్చావు. నువ్వు అయోధ్య వెళ్ళావా?
వెళ్ళలేదు.
వెళ్ళలేదు. ఇక్కడ నీకు చూస్తే ఎలా అనిపించింది బాలరాముని చూసినప్పుడు?
అచ్చం అయోధ్యలాగే ఉంది.
అయోధ్యలాగే ఉందా? సో మనం చూడొచ్చు, పిల్లలు ఈ జనరేషన్లో టెక్నాలజీకి మెయిన్ ఫోన్కి అలవాటు పడ్డ వాళ్ళు ఈ అయోధ్య రామ నిర్మాణాన్ని కూడా చూడడానికి, సాగర తీరంలో ఉన్న అయోధ్య రామ నిర్మాణాన్ని చూడడానికి ప్రతి ఒక్కరు ఎక్కువ పిల్లలు ఎక్కువ ఉత్సాహం చూపిస్తున్నారు. వాళ్ళ మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం కూడా చేశాము. మరి ఇంకా మరికొన్ని మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వచ్చేయండి.
అందరికీను.
మీ పేరు?
నా పేరు రవికిరణ్.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
వైజాగేనండి.
వైజాగేనా? ఇప్పుడు మనకి విశాఖ సాగర తీరంలోని అయోధ్య బాలరాము నిర్మాణం అన్నది జరిగింది కదా, ఎలా అనిపిస్తుంది?
అసలు ఎక్సలెంట్ అండి. ఎవరెవరైతే అయోధ్య ఎళ్లి చూడలేకపోతున్నారో సేమ్ ఎగ్జాక్ట్‌లీ అయోధ్యలో ఎలా ఉందో అలాగే ఉంది. సో, చాలా అదృష్టం చేసుకున్నాం. నేనైతే అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరూ వచ్చి ఈవినింగ్ పూట వచ్చి చూస్తే అయోధ్యలో ఎలాగుందో సేమ్ అలాగే ఉంటది. ఆ లైటింగు, ఆ భగవంతుడి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అయోధ్య మీరు వెళ్ళారా సార్?
అయోధ్య నేను ఎళ్ళలేదు గానీ, అంతా అయోధ్యలో ఎలా ఉందో అంతా చూసానండి. టీవీలోని, వీడియోల్లోని. సో, సేమ్ ఎగ్జాక్ట్‌లీ అలాగే ఉంది ఇక్కడ గూడాను.
ఇప్పుడు మనకి అయోధ్యలో ఐరన్ ఎలా అయితే యూజ్ చేయకుండా చేశారో ఇక్కడ కూడా ఐరన్ కానీ ఇసుక కానీ సిమెంట్ కానీ వాడకుండా చెక్కలతో మాత్రమే కార్మికులతోటి చాలా కష్టంతో నిర్మించారు అని చెప్పేసి అని అన్నారు. అలానే ఉందా?
యాజ్ ఎగ్జాక్ట్‌లీ అలాగే ఉందండి.
Okay.
ఇక్కడ ఇక్కడ మన VIZAG లో అయిపోయాక గూడా మన ఇండియాలోని ఇతర ప్లేసెస్‌లో కూడా సేమ్ ఇదే సెటప్ ఉంటది. తర్వాత అబ్రాడ్ గూడా తీసుకెళ్తారని విన్నాను. సో, ఇది మన భగవంతుడి ఆశీస్సులే కాకుండా అందరికీను ప్రజలందరికీని మంచి సందేశం గూడా ఇచ్చారు. సో, ప్రతి ఒక్కళ్ళు వచ్చి చూడవలసిందిగా కోరుకుంటున్నాను.
Okay sir, thank you, thank you so much sir.
Thank you madam.
మనం ఇప్పుడు చూడొచ్చు, ఇక్కడ నిజంగానే అయోధ్యని మరిపించేలాగా విశాఖ సాగర తీరంలోని ఈ బాలరామయ్య నిర్మాణం అన్నది చాలా చక్కగా నిజంగా చెప్పినట్టే చెక్కలతోటే నిర్మించారు కార్మికులు అందరితో కలిపి. చాలా అంటే ఇక్కడ మనం గమనించవచ్చు కార్మికులు ఎంత శ్రమించారు ఈ యొక్క నిర్మాణాన్ని నిర్మించడానికి. 5 ఇంజనీర్లు, అంతేకాదు 15 మంది ఆర్కిటెక్చర్స్, 365 మంది కార్మికులతో చేతితో మాత్రమే ఏ మాత్రం ఐరన్ కానీ ఇసుక కానీ సిమెంట్ కానీ యూజ్ చేయకుండా ఓన్లీ ఒక చెక్కలతో మాత్రమే ఈ యొక్క బాలరాముడి నిర్మాణం అన్నది చేయడం అన్నది చాలా అద్భుతం అని చెప్తున్నారు ఇక్కడికి వచ్చిన ప్రేక్షకులు అందరూ కూడా. నిజంగానే అయోధ్యలోనే ఉన్నామా అనేంతలాగా నిజంగా చాలా సంతోషంగా ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి టైం అయితే స్పెండ్ చేసి వెళ్తున్నారు. కానీ మెయిన్గా 45 రోజులు మాత్రమే ఈ అయోధ్య బాల నిర్మాణం అన్నది ఇక్కడ ఉంటుందని తెలియడంతో కొంచెం విచారణ కూడా చెందుతున్నారు. సో ఇక్కడ చూడొచ్చు భక్తులతోటి కుటుంబ సభ్యులతోటి ఎంత చక్కగా ఈ బాలరాముడి దర్శనం అన్నది చేసుకుంటున్నారు అన్నది మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మనం చూడొచ్చు అయోధ్య బాలరాముడి నిర్మాణంతో ఇక్కడ మనతో పాటు పూజారి గారు కూడా ఉన్నారు. ఆయన మాటల్లో తెలుసుకుందాము. ఆయనకి తెలుగు రాదు, హిందీలోనే చెప్తాను అని చెప్పేసి అని అన్నారు. ఇక్కడ భక్తుల సందడి కానీ లేదంటే రాముడి యొక్క విశిష్టత కానీ ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సార్ నమస్తే.
नमस्ते। ओम रामाय रामभद्राय रामचंद्राय मेधसे रघुनाथाय नाथाय सीताय पतये नमः। Jai Sri Ram. सभी लोगों को ये मंदिर विशाखापट्टनम में बनाया गया है। जैसा मंदिर अयोध्या में है वैसा ही मंदिर यहाँ पे भगवान श्री राम का बनाया गया है। जैसे बालक रूप राम के दर्शन वहाँ पर होते हैं, वैसे बालक रूप राम के दर्शन यहाँ भी होते हैं। जो लोग अयोध्या नहीं जा पाते हैं या दर्शन नहीं कर पाते हैं, वो लोग यहाँ आकर के दर्शन कर सकते हैं। Jai Sri Ram.
Thank you, thank you so much. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే అండి. సరళ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
శ్రీకాకుళం.
శ్రీకాకుళం నుంచి వచ్చారు. మీరు అయోధ్య ఇంతకు ముందు వెళ్ళారా?
ఒకసారి వెళ్ళాను, ఈ మధ్య వెళ్ళాను.
అంటే ఈ మధ్యనే వెళ్ళారు అదే?
మా ఫాదర్ పోయారు అప్పుడు.
ఓకే, అవునా. ఇప్పుడు ఈ విశాఖ సాగర్ తీరంలోని ఈ అయోధ్య రాముడి బాలరాముడి నిర్మాణం అన్నది చేశారు కదా, ఏ మాత్రం ఇసుక కానీ సిమెంట్ కానీ ఐరన్ కానీ వాడకుండా ఓన్లీ చెక్కలతో మాత్రమే చేశారు. నిజంగా అయోధ్యలో ఉన్నట్టే ఉందా ఈ టెంపుల్ ఇక్కడ?
సేమ్ అలాగే ఉందండి, అలాగే అనిపించింది మనసుకి.
అవునా?
చక్కగా సాగర తీరంలో ఉన్నందుకు ఇంకా అట్మాస్ఫియర్ అంతా చాలా హ్యాపీగా ఉంది.
ఓకే.
ఈ వేసవిలో ఇలాగా బాలరాముని దర్శించుకున్నందుకు పిల్లలతో వచ్చి చూసిన వాళ్ళకి అందరికీ ఎంతో ఆధ్యాత్మిక భావన, అక్కడికి వెళ్ళలేని వాళ్ళకి కూడా ఇక్కడ అనుభూతి 100% దక్కిందని నేను అనుకుంటున్నాను. చాలా బాగుంది.
అంతేకాదు రాముడికి సముద్రానికి చాలా మంచి అనుబంధం ఉన్నదన్నది మనకు తెలుసు.
అవునండి, అవునవును. సీత అన్వేషణలో ఆ రామసేతు దానికి వచ్చారు కదా, సీతాన్వేషణ దానికి హనుమంతుల వారితో వచ్చారు కదా. మరి రాముల వారికి సముద్రానికి కొంచెం అనుబంధం ఎక్కువే ఉంటుంది మరి.
కాబట్టి విశాఖ సాగర తీరంలో ఈ బాలరాముడి అయోధ్య నిర్మాణం అన్నది జరగడం అనేది చాలా గొప్పదని చెప్తారు.
గొప్పదని అంతేనండి, చాలా గొప్పది.
ఓకే, మీరు ఎవరెవరు వచ్చారు మేడం?
మా వారు నేను వచ్చామండి.
ఓకే, వచ్చి మీరు ఎంజాయ్ చేస్తున్నారా?
ఎంజాయ్ చేస్తున్నామండి, దర్శనం అయింది, enjoy చేస్తున్నాం.
Yeah, okay okay okay, thank you madam, thank you so much.
Thank you అండి.
So ఈ అయోధ్య బాలరాముడి నిర్మాణానికి పిల్లలు, వృద్ధులే కాకుండా యువత కూడా చాలా ఎక్కువ సంఖ్యలో అటెండ్ అవుతున్నారు. సో ఇప్పుడు మనతో వాళ్ళు ఉన్నారు, ఆ యువత యొక్క మాటల్లోనే తెలుసుకుందాము ఈ అయోధ్య రాముడి నిర్మాణం అన్నది ఎలా ఉన్నది అన్నది. Okay, hi, ఎలా ఉన్నారు?
hi. బాగున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోటపాడు.
కోటపాడు. ఇప్పుడు మీరు అయోధ్య రాముడి నిర్మాణం చూడడానికి వచ్చారు కదా, ఇంతకు ముందు అయోధ్య వెళ్ళారా?
వెళ్ళలేదు.
ఓకే, ఈ టెంపుల్ చూసినందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపించింది.
అవునా, ఎవరెవరు వచ్చారు?
ఫ్రెండ్స్‌తో వచ్చాము.
ఫ్రెండ్స్తో వచ్చారా? ఉంటారు ఇంకొంచెం ఇంకా ఇక్కడ?
ఉండాలనే ఉంది.
ఎలా అనిపించింది లోపల అట్మాస్ఫియర్ మీకు చూసినప్పుడు?
తక్కువ కాస్ట్‌తో మంచిగా కన్‌స్ట్రక్ట్ చేశారు.
ఓకే, ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి అంటారు.
హ్మ్.
సో ఓకే, చూడొచ్చు ఈ యువత కూడా ఎంత చక్కగా ఇక్కడ బాలరాముడి నిర్మాణానికి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే తెలుసుకున్నాము. Thank you. అయితే ఇప్పుడు మనం చూడొచ్చు విశాఖ సాగర తీరంలోని ఆధ్యాత్మిక పండుగ వాతావరణాన్ని తీసుకురావడమే కాకుండా అయోధ్యకు చెందిన బలరాముడి నిర్మాణం అన్నది ఇక్కడ మనకి చేశారు. అంతేకాదు ఈ టెంపుల్ వాతావరణంలోని బౌన్సర్స్ని కూడా పెట్టారు. వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాము అసలు భక్తుల రద్దీ ఏ రకంగా ఉంది, ఒకవేళ భక్తుల రద్దీ ఎక్కువైనప్పుడు వాళ్ళు ఎలా వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారు అన్నది వాళ్ళ మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి సార్. నమస్తే, మీ పేరు?
నమస్తే మేడం. కిరణ్ మేడం.
నేను ఫస్ట్ టైం చూస్తున్నాను సార్, అంటే ఒక టెంపుల్కి సంబంధించి బౌన్సర్స్ అన్నది ఉండడం. అసలు మీరు ఈ టెంపుల్కి భక్తులు ఎక్కువ సంఖ్యలో వచ్చినప్పుడు మీరు వాళ్ళని ఎలా కంట్రోల్ చేస్తున్నారు?
దాని గురించే ఏ ఇది వాళ్ళకి అసౌకర్యం కలగకుండా బ్యారర్ గేట్స్ అన్నీ పెట్టాము. లైన్ మీద పంపిస్తున్నాము. కొంచెం కొంచెంగా క్రౌడ్ పంపిస్తున్నాం, ఎక్కువ రద్దీ అవ్వకుండా లోపల. అది
చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అంటే వృద్ధులు వచ్చినప్పుడు ఏ రకంగా కంట్రోల్ చేస్తున్నారు?
వాళ్ళకి మేము హెల్ప్ చేస్తాం మేడం. మెట్లు ఎక్కి అక్కడ దాకా తీసుకెళ్తాం, వాళ్ళు ఎక్కపోతే అలాగా.
ఓకే, కుటుంబంతో వచ్చి చాలామంది ఏంటంటే పిల్లలతోని లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులతో వచ్చి చాలా చక్కగా ఎంజాయ్ చేసి వెళ్తున్నారు కదా, వాళ్ళ హ్యాపీనెస్ని ఏమైనా మీతో పంచుకునే ప్రయత్నం ఎప్పుడైనా ఎవరైనా చేశారా?
చాలా బాగా చేశారండి. చాలా టెంపుల్ అది బాగుంది. అక్కడ ఇలాగే ఉంటుందా అంటే అంత దూరం ట్రావెల్ చేయలేరు కదా మేడం చాలామంది. అందుకే ఇక్కడ చాలామంది విజిట్ అవుతున్నారు. ప్రతి సాటర్డే సండే కూడా చాలా క్రౌడ్ ఉంది.
ఎలా సార్, అంటే పర్ హెడ్కి వచ్చి టికెట్ ఎలా తీసుకుంటున్నారు ఇక్కడ?
50 rupees madam.
50 rupees తీసుకుని 50 రూపీస్ తీసుకొని ఎంత టైం అయినా టైం స్పెండ్ చేయొచ్చా?
టైం అంటే దర్శనం చేసుకొని మళ్ళీ ఎగ్జిట్ అయిపోయి ఇక్కడ ఎరీనాలో స్పెండ్ చేయొచ్చు.
చేయొచ్చు. టెంపుల్లో మాత్రం ఎక్కువసేపు అయితే మాత్రం
మరి మిగతా క్రౌడ్ వల్ల మరి కొంచెం ఫాస్ట్గా మూవ్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది. మరి
అంటే మీ అంచనా ప్రకారం భక్తుల రద్దీ ఇంకా పెరిగే అవకాశం ఉందా?
ఉంది, వీకెండ్స్లో బాగా వస్తున్నారు మేడం.
వీకెండ్స్లో బాగా వస్తున్నారు.
బాగా వస్తున్నారు. వీకెండ్
ఈ టెంపుల్ ఓన్లీ 45 డేస్ మాత్రమే ఉంటుందని చెప్పని అంటున్నారు.
45 డేస్కే అన్నారు మేడం. మరి అంత ప్రొలాంగ్ చేస్తారో ఏంటనేది మనకు తెలియదు ఇంకా.
45 డేస్. ఓకే, అయితే మనం బౌన్సర్స్ మాటలో కూడా చూడొచ్చు, భక్తుల రద్దీ అయితే మాత్రం వీకెండ్స్లో చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి అని అంటున్నారు. అంతేకాదు ఇక్కడ మనకి లేడీ బౌన్సర్స్ కూడా పెట్టారు. ఎందుకంటే కుటుంబంతో చాలామంది వచ్చి వాళ్ళ పిల్లలతో కానీ పెద్దవాళ్ళతో కానీ వచ్చి టైం స్పెండ్ చేసే సందర్భం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి లేడీ బౌన్సర్స్ని కూడా అవైలబుల్గా ఇక్కడ మనకు పెట్టారు. Thank you. So మనతో ఒక చిన్న పాప ఉంది. ఆ పాప ఒక శ్లోకం చెప్తానంటూ వచ్చి మన దగ్గరకు వచ్చింది. సో అమ్మాయి చెప్పే శ్లోకం ఏంటో మనం తెలుసుకుందాం. హాయ్, నీ పేరు?
శుక్రం అశ్వితాశ్రీ.
అశ్వితాశ్రీ. చెప్పు.
శుక్లం భరరం విష్ణుం శశిరం చతురం ప్రసన్నవరం ధ్యాయే సర్వవిఘ్నోప శాంతయే.
వక్రతుండ
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
గట్టిగా చెప్పాలి. గురుబ్రహ్మ
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
నాగేంద్రాయ కరాగ్రే
కారాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే సదాకారే ప్రభాతే కరసనం.
గట్టిగా చెప్పు.
మైక్ ఉంది, నేను ఇందులో పర్వాలేదు వినిపిస్తుంది.
సముద్రవసనే దేవి పరదవసన మండలే ఇస్తుపట్టి నమస్తుభ్యం పాదం సంసం సమర్పయామి.
నాగేంద్రాయ
నాగేంద్రాయ తిరోధరాయ దసంగరాయ మహేశ్వరాయ దిట్టాయ సుత్తాయ తిరంధరాయ తస్మై తిరతారాయ నమ శివాయ.
హరే రామ.
హరే రామ.
చాలు చాలు చాలు.
Thank you చెప్పు.
ఓకే, thank you చెప్పు.
హరే రామ.
Thank you.
Okay, so చూసారు కదా. నమస్కారం సార్, మీ పేరు?
నమస్తే, నా పేరు సచ్చిదానంద్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
రిటైర్డ్ డాక్యార్డ్ ఎంప్లాయీ అండి.
అవునా, ఓకే. మీకు ఎలా అనిపించింది సార్ ఈ అయోధ్య బాలరామ్?
నాకు సేమ్ rammandiram ayodhya rammandir లాగే కనిపిస్తుంది. నాకు హ్యాపీ, చాలా హ్యాపీ అయినండి.
మీరు వెళ్ళారా అయోధ్య?
వెళ్ళలేదు కానీ టీవీలో చూస్తున్నాం కదండి, చాలా హ్యాపీ.
మీ యొక్క సంతోషం మీ మాటల్లో మీ ముఖంలోనే కనిపిస్తున్నది.
Thank you
ఎవరు సార్? మేడమా?
madam.
So madam ఎలా అనిపించింది మేడం?
చాలా బాగుందమ్మా. ఇక్కడే కాసేపు కూర్చొని అలా చూడాలనిపించింది.
అవునా,
వెళ్ళకపోయినా పర్లేదు, అయోధ్య అయోధ్యను చూసినట్టు అనిపిస్తుంది
అనిపిస్తుంది. కానీ 45 రోజులు మాత్రమే ఉంటుంది అని అంటున్నారు.
అంటున్నారు. మరి అందుకనే ముందుగా వచ్చాం, అన్ని పనులు ముగించుకుని.
అవునా అవునా, Okay okay okay, thank you, thank you so much.
చాలా బాగుందమ్మా. Thank you.
నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు ఎస్ కామేశ్వరి అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ కొత్త గాజువాక నుంచి వచ్చాము.
ఓకే,
మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు బెంగళూరు నుంచి వచ్చారు.
అవునా?
ఈ రామ మందిరం కట్టారు, చాలా బాగుంటుందని చెప్తే చూడడానికి వచ్చాము.
అయోధ్యకి వెళ్ళారా?
వెళ్ళలేదండి.
ఓకే, ఎలా అనిపిస్తుంది విశాఖ సాగర తీరంలో అయోధ్య రాముడి నిర్మాణం?
వెళ్ళలేదు కానీ వెళ్ళొచ్చినంత ఫీల్ ఉంది, అంత బాగుంది.
అవునా? ఓకే,
ఇంకా డెవలప్ చేస్తే బాగుంటుంది.
అవునా? మరి 45 రోజులు మాత్రమే ఉంటుంది అని అంటున్నారు.
ఇంకా ఉంటే బాగుంటుంది కదా. ఇంకా ఉండి ఈ స్టాఫ్ అంతా కొంచెం పెంచి ఇంకా బాగుంటే ఇంకా చాలా బాగుంటుంది.
Okay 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 madam, thank you, thank you so much. నువ్వు okay.
Welcome to TRUTHNEWS. జనం కోసం నిజం కోసం నేను మీ హదాస.